హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు ఏంటంటే బీరకాయ బజ్జీలు మీరు ఎప్పుడైనా తిన్నారా అండి? బీరకాయతో బజ్జీలు వేసుకుని తింటే ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటాయండి. నేనైతే ఎప్పుడూ తినలేదండి బీరకాయ బజ్జీ. మొన్న ఒక ఫంక్షన్లో వేశారనమాట. వీడియో తీసి అయితే చాలా అయింది, నేను అప్లోడ్ చేయలేదు. చూడండి బీరకాయ ముక్కలు ఎంత చక్కగా వేస్తున్నారో. పొట్టు కూడా తీయలేదండి, మా వీణులా ఉంటుంది చూడండి, అవి తీసేసి ముక్కలు కోసేసారనమాట. కోసి ఇలాగ బజ్జీ వేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట. మనకి మామూలుగా బజ్జీ తినేటప్పుడు బీరకాయ అని కూడా తెలియదు. ప్లస్ తమలపాకు ఆకులా కాకుండా ఇలా చుట్టబెట్టి మిరపకాయలాగా చూడండి ఎలా వేస్తున్నారో, రోల్ చేసేసారు తమలపాకుని. ఇవి కూడా మిరపకాయ బజ్జీలాగా కనిపిస్తాయి అన్నమాట మనకి తినేటప్పుడు తెలుస్తుంది టేస్ట్ని బట్టి. చూడండి ఎంత బాగున్నాయో బజ్జీలు. మధ్యాహ్నం అప్పుడు ఇలాంటి బజ్జీలు తింటే ఎలా ఉంటుంది అంటారో, ఒక బీరకాయ ఉంటే ఇలా బజ్జీలు వేసేసుకుందామండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు తినలేదు కాబట్టి చెప్తున్నాను చాలా బాగున్నాయని. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కామెంట్ అయితే చేయండి తిన్నవాళ్ళు. Thank you అండి. ఇవ్వండి బజ్జీలు. Thank you.